Game Changer movie third song release అవడంతో అసలు ఇది సాంగ్ అంటారా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు అదేవిధంగా రామ్ చరణ్ ఎంత మంచిగా కలుసుకుంటారో. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచిగా కలిసి ఉండే వ్యక్తులలో వీరిద్దరూ అని కూడా చెప్పాలి. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అయితే శంకర్ డైరెక్షన్లో తీస్తున్న గా Ram Charan movie Game Changer movie కోసం మరి సూపర్ స్టార్ మహేష్ బాబు మాట్లాడుకొస్తూ, నిజంగా రామ్ చరణ్ తీయబోయే ప్రతి సినిమా నేను చూస్తూనే ఉంటాను. తన సినిమాలలో చిరుత సినిమా అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఆ సినిమాలో అయితే ఎలాగ ఉన్నాడో ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమాలో కూడా అదే గెటప్ ఉంది. అప్పటికి ఇప్పటికీ ఏమీ మారలేదు రామ్ చరణ్. లాంగ్ హెయిర్తో నాకు చాలా బాగా నచ్చుతాడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. అదేవిధంగా కియారా అద్వానీ రామ్ చరణ్తో నటిస్తుండటంతో వీరిద్దరి కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఈ కాంబినేషన్ ఇలా ఉంటే ఇక సినిమా బాక్సాఫీస్ బద్దలు కొట్టడం ఖాయం అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ఆ సినిమా నుంచి థర్డ్ సాంగ్ రిలీజ్ అవడంతో నిజంగా ఆ సాంగ్ ఎంత బాగుందో, ఆ సాంగ్ వింటుంటే ఇంకా వినాలి అని అనిపిస్తుంది. ఆ సాంగ్ లిరిక్స్ కానీ మ్యూజిక్ కానీ చాలా బాగుంది. నిజంగా డైరెక్టర్ కూడా చాలా సూపర్గా రాశారు, ఆ సాంగ్ పాడారు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మనం సూపర్ స్టార్ మహేష్ బాబు.